ఏపీలో అనేక నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మధ్య తగాదాలు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అయితే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఇంకొక వర్గం ఉంటుంది. ఆ వర్గం ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే చేసే పనులను వ్యతిరేకిస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక పార్టీకి సంబంధించిన నాయకులు రెండు మూడు వర్గాలుగా విడిపోయి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారు. ఒక నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాలు అలానే ఉంది. ఎస్పెషల్ చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు వాళ్ళ సొంత కేడర్కి పడడం లేదు. తర్వాత కొన్ని కొన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి కుదరడం లేదు పొత్తులు. ఇప్పుడు రీసెంట్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా సొంత పార్టీ కార్యకర్తలే పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. M L A go back, M L A go back అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఎదుటే గట్టిగా నినాదాలు చేయడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ ఘటన ఎక్కడో జరగలే, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో జరిగినటువంటి ఘటన ఇది. మీకు అందరికి కూడా తెలిసిందే, రీసెంట్గానే తెలుగుదేశం పార్టీ నాయకుడు, I think ఆయన ఆప్కో చైర్మన్ కూడా అనుకుంటా, ఆగ్రోస్ ఏపీ ఆగ్రో చైర్మన్ ఆయన సుబ్బానాయుడు. ఆయన ఇటీవల కాలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకుడు మాలేపాటి సుబ్బానాయుడు ఏపీ ఆగ్రోస్ చైర్మన్ ఆయన అనారోగ్యంతో మృతి చెందాడు. ఆయన స్వస్థలం కావలి నియోజకవర్గంలోని దగదర్తి. అక్కడ ఉత్తరక్రియలు కూడా జరిగాయి. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో పాటు స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా వెళ్ళాడు. ఈ ఎమ్మెల్యేను చూడగానే ఆ మాలేపాటి వర్గీయులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఈ ఎమ్మెల్యే గారు మా నాయకుడు చనిపోయినప్పుడు అంత్యక్రియలు కూడా రాలేదు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చాడు అని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే వల్ల మా నాయకుడు మానసికంగా హింసించబడ్డాడు, ఈ ఎమ్మెల్యే మానసికంగా హింసించడంతోనే మా నాయకుడు సుబ్బానాయుడు బ్రెయిన్ స్ట్రోక్కి గురై ప్రాణాలు కోల్పోయాడు అని చెప్పేసి వాళ్ళ అనుచరులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడి చావుకి పరోక్షంగా కారణమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కార్యక్రమానికి అనుమతించము అనేసి మాలేపాటి వర్గీయులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యేను మాలేపాటి ఇంటి వద్ద కారు దిగనివ్వకుండా అడ్డుకున్నారు. అంటే ఈయన ఎంత బాధ పెట్టించున్నారో ఒకసారి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు గారితో పాటు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు కూడా వీళ్ళందరూ కలిసి ఆ మాలేపాటి అనుచరులకు నచ్చజెప్పే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. చివరికి ఆ కావ్య కృష్ణారెడ్డి గారు అంటే ఎమ్మెల్యే గారు కారు దిగకుండానే అక్కడి నుంచి అవమానకర రీతిలో వెనుదిరగాల్సిన నెసెసరీ కూడా ఏర్పడిపోయింది. అక్కడ కావలి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో ఇదిగో ఇదే ఎగ్జాంపుల్. మీకు అందరికీ బాగానే గుర్తుంటుంది. ఈ మధ్యకాలంలో సాక్షిలో కూడా, సాక్షి పేపర్లో కూడా వచ్చింది, బీదా రవిచంద్ర గారు చేసినటువంటి ఘరానా దందా. ఇది ఇంకా గనుడు. బ్రెయిన్ డెడ్ అయినటువంటి ఈ సుబ్బనాయుడుతో నలభై రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడంట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర. ప్రభుత్వంలోని కీలక నేత అండతో అప్రాక్సిమేట్గా రెండు వందలకు కోట్లకు పైగా విలువైన ఆస్తుల్ని తమ కుటుంబ సభ్యుల మీద రాసేసుకున్నాడంట. ఇవన్నీ కూడా రామాయపట్నం పోర్టు, అదేవిధంగా దగదర్తి ఆ ఎయిర్పోర్టు విమానాశ్రయం పరిసరాల్లో ఉన్నటువంటి ఖరీదైనటువంటి ప్లేసుల్ని, జాగాల్ని ఈయన ఈయన తన వ్యక్తుల పేరిట మార్చేసుకున్నాడు. ఈ నెల పదకొండవ తేదీన A P agro chairman Subbanaidu brain dead అయ్యాడు. ఆయన చనిపోయింది ఇరవై తేదీ, అంటే అప్రాక్సిమేట్గా ఈ మధ్య తొమ్మిది పది రోజులు గ్యాప్ పడింది. ఈలోపే ఆయన తన భార్య, అదేవిధంగా కోడలు, సోదరుడి ఇంకా వ్యక్తుల పేరు మీద మార్చేసుకున్నట్ట బీదా రవిచంద్ర గారు. యాక్చువల్గా ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే కానీ స్థానికంగా ఉన్నటువంటి అల్లూరు సబ్ సబ్ రిజిస్ట్రేషన్లో ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోవాలంట. అక్కడ కాదని చెప్పేసి కావలిలోకి వెళ్ళి పదిహేనో తేదీ, అదేవిధంగా పదిహేడవ తేదీ అక్కడికి వెళ్ళి ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడంట. వీటి కోసమే ఈ సుబ్బానాయుడిని ఇరవై తేదీ వరకు బ్రెయిన్ డెడ్ అయినటువంటి వ్యక్తిని ఇరవై తేదీ వరకు వెంటిలేటర్ మీద పెట్టారని చెప్పేసి ఆ సుబ్బనాయుడు యొక్క అనుచరులందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బ్రెయిన్ డెడ్ అయినటువంటి వ్యక్తి రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాడు? సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే కదా రిజిస్ట్రేషన్ చేస్తారు, చెల్లుబాటు అవుతుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి పలుకుబడితో అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ బీదా రవిచంద్ర అనే ఎమ్మెల్సీ గారు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అని చెప్పేసి సుబ్బనాయుడు యొక్క అనుచరులంతా కూడా ఆరోపణలు చేస్తున్నారు.